ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో వైశాఖ పురాణం ఇరవై ఒకటవ అధ్యాయము. పాంచాలరాజు సాయుధ్యము. నారదుడు అంబరీషునితో తరువాతి వృత్తాంతమును ఇట్లు చెప్పసాగెను. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఇట్లనెను. పాంచాలరాజు శ్రీహరిని చూచి సంతోషపడిన వాడై వెంటనే లేచి శ్రీహరికి నమస్కరించెను. ఆనంద బాష్పములను విడుచుచుండెను. సర్వజగములను పావనము చేయు గంగానది పుట్టుకకు కారణములగు శ్రీహరి పవిత్ర పాదములను కడిగి ఆ పవిత్ర జలమును తనపై జల్లుకొనెను. విలువైన వస్త్రములు, ఆభరణములు, గంధ పుష్పాదులు, పుష్పమాలలు, ధూపములు, అమృతప్రాయములగు నివేదనలు, తన శరీరము, తన ధనము, తన సర్వస్వమును శ్రీహరికి సమర్పించెను. ప్రాచీన పురుషుడు, నిర్గుణుడు, సాటిలేని వాడునగు శ్రీ మహావిష్ణువును ఈ విధంగా స్తుతించెను. స్వామి, నీవు దేని యందును ఆసక్తుడవు కావు, ఏదియు అంటని వాడవు, సృష్టికర్తలకు అధిపతివి, పరాత్పరుడవు. నీ మాయకు లోబడిన తత్వవేత్తలను సృష్టికర్తల నెరుగు విషయమున అజ్ఞానవంతులగుచున్నారు. తత్వవిధులను మాయాచరితములైన గుణముల యందు చిక్కుకొని విచిత్రమగు భగవంతుని చేష్టలెరగక లేకున్నారు. కోరికలేని ప్రభువా, దీనినంతయు సృష్టించిన వాడవు నీ ఒక్కడవే. ఈ ప్రపంచమును సృష్టించిన వాడవు, రక్షించువాడవు, నశింపజేయువాడవును నీ ఒక్కడవే. స్వామి, నీవు కోరికలన్నీ తీరిన వాడవు. అయినను దేవాసురులకు సుఖ దుఃఖములను కలిగించుటకై సత్వగుణమునంది శిష్టరక్షణకు అవతరించుచున్నావు. తమో గుణమున దుష్టులను శిక్షించుతువు, రజోగుణమున రాక్షసులను నిగ్రహించుచున్నావు. దైవవశమున నీ పాదము నమస్కరించి వారి పాపములను పోగొట్టును. హృదయమున భావన చేసినచో శుభయోగములకు పరిపాకమును కలిగించి తీర్థమగుచున్నది. స్వామి, గర్వము, భక్తి వీనికి లోబడిన జీవులు నీ పదములను సేవించినను సంసారము, పుట్టుక అను కాలసర్పము బంధమునకు లోబడి పునర్జన్మాది దుఃఖములచే పీడింపబడుచున్నారు. నేనును ఇట్టివాడనై ఇంటింటికి తిరిగి ఎలుకలను తినుచు బలిసిన పిల్లి వలె నీ పాదభక్తిని మర్చి ప్రతి జన్మ ఎందును పునర్జన్మాది దుఃఖములను పెంచుకొనుచుంటిని. ఏమియు దానము చేయలేదు, నీ కథలను వినలేదు, ఉత్తముల సేవయును చేయలేదు. ఇందువలన శత్రువులు నా రాజ్యమును ఆక్రమింపగా వనవాసినై నా గురువులను స్మరించి తిని. ఆర్తబంధువులకు వారు నా యొద్దకు వచ్చి తమ ప్రమోదములచే నా దుఃఖమును పోగొట్టిరి. ధర్మార్థ కామ మోక్షములను స్వర్గమును కలిగించు వైశాఖ వ్రత ధర్మములను వారు బోధింపగా నేను వారు చెప్పిన శుభకర్మలకు వైశాఖ ధర్మములను ఆచరించి తిని.
అందువలన నాకు సర్వోత్తమమగు శ్రీహరి అనుగ్రహము కలిగినది. అందువలన ఉత్తమ సంపదలు అధికములుగా నొనగూడినవి. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, నీరు, ఆకాశము, వాయువు, మాట, మనస్సు మున్నగునవి సేవింపలేదు. నేను వైశాఖ వ్రతమున శ్రీహరిని మాత్రమే ధ్యానించి తిని సూర్యాదులను ఉపాసించలేదు. అవి అన్నీ స్థిరములు కావు. అన్నిటినీ ఈశనత్రయమును విడిచి నీ పాదములను నిన్ను ముహూర్తకాలము సేవించినను కోరినది సిద్ధించును. స్వామి, నీవు స్వతంత్రుడవు, ఎవరికి నీ లోబడిన వాడవు కావు. విచిత్రమైన కర్మలను చేయుదువు, అందరికంటే ఉత్తముడవు. ఇట్టి నీకు నమస్కారము. నేను మాయకు లోబడి భార్య, పుత్రులు, రాజ్యము మున్నగు పనికిమాలిన వాని యందు ఆసక్తుడనైతిని. మొట్టమొదటి కర్మ దోషమును పోగొట్టి సర్వపాపములను హరించినట్టి నిర్మలమగు నీ పాదపద్మములుండగా నేను సుఖము కావలేననుకొని మమకారమునకు లోబడి అనర్థమునే కలిగించు భార్య మున్నగు కోరికలచే పీడింపబడి తిని. స్వామి, ఎచటను సుఖనిద్ర లేదు, శుభము లేదు, సుఖాభిలాష పెరుగుచున్నది. దుర్లభమగు మానవ జన్మనెత్తియు నీవే సర్వపురుషార్థ కారణమని ఎరగజాలకపోతిని. నీ మహిమ నెరగజాలని సుఖాసక్తుడనగు నేను నీ పాదపద్మములను సేవింపజాలక మూఢచిత్తుడనై సుఖాభిలాషను పెంచు కర్మలను శ్రద్ధతో చేయుచున్నాను. ఏమియును ఎవరికిని ఇచ్చుటలేదు. స్వామి ప్రభు, పరమాత్మయగు నీ సేవను మరల మరల చేయవలెనని ఉన్నను చేయలేకున్నను. కానీ నీ సేవ చేసినప్పుడు మాత్రమే విశ్వమూర్తిని సర్వశక్తిమంతుడవగు నీ దయ మాయందు ప్రసరించును. సత్పురుషుల సందర్శన భాగ్యము కలిగినచో సాగర భయంకరమైన సంసారము గోవుపాదమంత చిన్నది అగును. అంతేకాదు, దైవమగు నీ యందు భక్తిభావము కలుగును. ప్రభు, నీ రాజ్యమంతయు పోవుట మంచిదే అని అనుకొనుచున్నాను. బ్రహ్మాది దేవతలు ని నిరాహారులగు మునులు నిరాహారులగు మునులు పొందగలిగిన నీ అనుగ్రహమును పొందు అవకాశము కలిగినది. స్వామి అచ్యుత, నీ పాదపద్మమునే విడవక స్మరింతును. నీ పాదములు దీనులను ప్రార్థింపదగినవి, అనంత భాగ్యమునిచ్చినవి. కావున నీ పాదపద్మములను తప్ప మరొక దానిని స్మరింపను. కావున రాజ్యము, పుత్రులు మున్నగు వానిని, ధనమును, అశాశ్వతమగు దేహమును కోరును. మునులంతటి వారును కోరదగిన నీ పాదముల సేవనే కోరుదును. జగన్నాథ, ప్రసన్నుడవుగము.
నీ పాదపద్మ స్మృతి నన్ను విడవకుండా చూడుము. నీ పాదములయందు ఆసక్తియు భార్యాపుత్రాదులయందు అనాసక్తియు కలగజేయుము. ప్రభు, నా మనసు శ్రీకృష్ణ పాదారవిందములయందుండుగాక. నా మాటలు శ్రీకృష్ణ కథాను వర్ణనమున ప్రవర్తించుగాక. నా ఈ నేత్రములు నిన్ను నీ రూపమును చూచుగాక. నా ఈ చెవులు నీ కథలను మాత్రమే వినుగాక. నా నాలుక నీ ప్రసాదమునే తినుగాక. నా ముక్కు నీ పాదపద్మ గంధమునే వాసన చూచుగాక. నీ భక్తులకు పూసిన గంధమునే వాసన చూచుగాక. స్వామి, నా హస్తములు నీ మందిరమును ఊడ్చుట మొదలగు పనులను చేయుగాక. నా పాదములు నీ క్షేత్రములున్న చోటకు, నీ కథలు చెప్పు చోటకు మాత్రమే వెళ్ళుగాక. నా శిరమున నీకై నమస్కారము నిమగ్నమవుగాక. నీ కథలను వినుటయందే నాకు కామము కోరికలు కలుగుగాక. నా బుద్ధి నీ చింతనమునందు ఆసక్తమగునుగాక. నీ కథలను తలుచుకొనుటతో దినములు నాకు గడుచుగాక. నీ ఇంటికి వచ్చిన సజ్జనులచే నీ స్మరణను వినుటచే గడుచుగాక. నీ ప్రసంగము లేని క్షణమైనను గడవకుండుగాక. ప్రభు, బ్రహ్మ పదవి అక్కరలేదు, చక్రవర్తిత్వము అవసరము లేదు, మోక్షమును కోరను, నీ పాదసేవను మాత్రమే కోరుదును. నీ పాదసేవయు లక్ష్మీదేవి బ్రహ్మ మున్నగు వారు కోరుదురు, కానీ వారికి నీ పాదసేవ సులభము కాదు. వారికి దుర్లభమైన నీ పాదసేవను మాత్రము నేను కోరుదును, అనుగ్రహింపుము. ఇట్లు పాంచాలరాజుచే స్తుతింపబడిన శ్రీమన్నారాయణుడు పద్మముల వలెనున్న కన్నులతో ప్రసన్నుడై వానిని చూచుచూ మేఘ గంభీర స్వరముతో ఇట్లనెను: నాయన, నీవు నా భక్తుడవని, కోరికలు కల్మషములు లేని వాడవని నేను ఎరుగుదును. అందుచే దేవతలకును పొందరాని వరమును నీకిత్తును. పదివేల సంవత్సరముల దీర్ఘాయువునందుము, సర్వ సంపదలను పొందుము. నీకు నాయందు నిశ్చలమైన భక్తియుండును, తుదకు ముక్తి నందుదువు. నీవు చేసిన ఈ స్తుతితో నన్ను స్తోత్రము చేసిన వారికి సంతుష్టుడనై భుక్తిని ముక్తిని ఇత్తును, సందేహము లేదు. నేను నీకు ప్రసన్నుడనై ప్రత్యక్షమైన దినము అక్షయ తృతీయ తిథి. సార్థకనామమై నన్ను స్తుతించిన నా భక్తులకు అక్షయములగు భుక్తి ముక్తుల నక్షయముగా నిత్తును. భక్తిపూర్వకముగా కాకున్నను బలవంతము వలనను మొగమాటము వలనను ఏదో ఒక కారణమున వైశాఖ స్నానాధికమును చేసిన వారికిని భుక్తిని ముక్తిని ఇత్తును. ఈ అక్షయ తృతీయ యందు పితృదేవతలకు శ్రాద్ధమును నిర్వహించినచో వారికి వంశవృద్ధి అనంత పుణ్యమునిత్తును. ఈ అక్షయ తృతీయ తిథి మిక్కిలి ఉత్తమమైనది. దీనికి సాటి అయిన తిథి లేదు. ఈనాడు చేసిన సత్కార్యము, పూజ, దానము అల్పములైనను అక్షయ ఫలములనిచ్చును.
కుటుంబము గల బ్రాహ్మణునకు గోదానమిచ్చినచో వానికి సర్వ సంపదలను వర్షించి ముక్తినిత్తును. సమస్త పాపములను పోగొట్టు వృషభదానమును చేసిన వానికి అకాల మృత్యువే కాదు, కాలమృత్యువును కూడా పోగొట్టి దీర్ఘాయుర్దాయమునిత్తును. వైశాఖ వ్రతమును దాన ధర్మములను యథాశక్తిగా చేసిన వారికి జన్మ జర మృత్యు వ్యాధి భయములను సర్వ పాపములను పోగొట్టుదును. వైశాఖమున చేసిన పూజ దానము మున్నగు వాని వలన సంతోషించినట్లుగా ఇతర మాసములందు చేసిన పూజాధికమునకు సంతోషపడును. వైశాఖ మాసమునకు మాధవ మాసమని పేరు. దీనిని బట్టి నాకు ఈ మాసం ఎంత ఇష్టమైనదో గ్రహింపవచ్చును. అన్ని ధర్మములను బ్రహ్మచర్యాది వ్రతములను విడిచిన వారైనను వైశాఖ వ్రతము ఆచరించినచో నేను వారికి ప్రీతుడనై వరములనిత్తును. వైశాఖ వ్రతమును దానాదులను ఆచరించిన వారు తపస్సులకు సాంఖ్యయోగులకు యజ్ఞయాగాదులు చేసినా కూడా సాధ్యము కాని నా సాన్నిధ్యమును చేరుదురు. ప్రాయశ్చిత్తమే లేని వేల కొలది మహాపాపములు చేసిన వారైనను వైశాఖ వ్రతమును ఆచరించిన పాపక్షయమును అనంత పుణ్యమునిత్తును రక్షింతును. పాంచాల మహారాజా, నీ గురువులు చెప్పిన దానిని అడవిలోనున్నను భక్తి శ్రద్ధలతో ఆచరించి నాకు ప్రీతిపాత్రుడవైతివి. కావుననే ప్రసన్నుడనై నీకు ప్రత్యక్షమైతిని, నీకనేక వరములనిచ్చి తిని అని పలికి శ్రీహరి అందరును చూచుచుండగానే అంతర్ధానమందెను. పాంచాల రాజును శ్రీహరి అనుగ్రహమునకు మిక్కిలి ఆనందమునందెను. శ్రీహరి అందు నిశ్చల భక్తియుక్తుడై పెద్దలను గౌరవించుచు చిరకాలము ధర్మపూర్వకముగా రాజ్యమును పాలించెను. శ్రీహరిని తప్ప మరెవరిని ప్రేమింపలేదు, గౌరవింపలేదు. భార్యాపుత్రాదుల కంటే శ్రీమన్నారాయణుడే తనకు కావలసిన వాడని నమ్మి సేవించెను. భార్యాపుత్రులు, పౌత్రులు, బంధువులు, పరివారము అందరితో కలిసి వైశాఖ వ్రతమును దాన ధర్మాదులను పలుమార్లు ఆచరించెను. చిరకాలము సర్వసుఖ భోగములనంది తుదకు శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. ఉత్తమమైన ఈ కథను విన్నను వినిపించినను సర్వపాప విముక్తులై శ్రీహరి సాన్నిధ్యమును చేరుదురు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విధముగా నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుతూ చెప్పెను. వైశాఖ పురాణం ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.